Palakollu ఎన్నిసార్లు వెళ్ళుంటాను కానీ ఒక్కసారి కూడా సాయిబాబా గుడికి అయితే వెళ్ళలేదు. ఈరోజు మా లక్కీ గారి దయ వల్ల వెళ్ళిపోయాను అనమాట. చాలా పట్టుపట్టేశాడు. ఎందుకంటే ఎప్పుడు పగలు వెళ్తామో వాడికి అంత అట్రాక్టివ్గా ఎప్పుడు కనిపించలేదు. కొంచెం నైట్ చీకటి పడిపోవడం వల్ల గుడిలో హారతి ఇవ్వడం, అలాగే అక్కడ సాయిబాబా గుడి అంటే కుక్క పిల్లలు ఖచ్చితంగా ఉంటాయి కదండి, అవన్నీ ఆడుకోవడం, ఇంకా జనాలు అటు ఇటు తిరగడం వాడికి చాలా బాగా నచ్చింది అనమాట. ఆ లైట్లు ఇదంతా. వెళ్దాం పదా వెళ్దాం పదా అనేసరికి నాకు కూడా మనసు లాగేసింది. ఇందుకే పాలకొల్లు ఎందుకు వెళ్ళానంటే ఈ టిఫిన్ అయితే తీసుకొని పాలకొల్లులో ఉన్న వృద్ధాశ్రమానికి అయితే వెళ్ళానండి. నేను ఇదేం మొదటిసారి కాదు వెళ్ళడం. సో అందుకని నేను వాళ్ళు ఎలా తింటారో నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి నచ్చేటట్టుగా నేను ఇంట్లో సింపుల్గా ఈజీగా చేసేసుకుంటాను. నైట్ ఎక్కువ టిఫిన్సే ప్రిఫర్ చేస్తారు పెద్దవాళ్ళు కాబట్టి. సో 2 రకాల టిఫిన్లు, అదే అట్టు ఇడ్లీ, అలాగే 2 రకాల చట్నీ చేశాను. కొబ్బరి పల్లి చట్నీ చేసి అలాగే కొంచెం బొంబాయి చట్నీ కూడా చేశాను, సరిపోద్దా లేదా అని. శనగపిండితో చేస్తాం కదండి, మాకైతే బొంబాయి చట్నీ అనే అలవాటు. ఈ చట్నీకి ఒక పెద్ద స్టోరీయే ఉంది. అసలు మామూలుగా అయితే ఈ చట్నీ మేము అంత ఇష్టపడే వాళ్ళం కాదు, మాకు కూడా తెలీదు. కానీ మా ఇంట్లో మా పాత బాబు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఒక 2.5 అనుకుంటా, 2.5 సంవత్సరం అప్పుడు ఒకసారి తిన్నాడంట ఎక్కడో, మరి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాడో ఎక్కడ తిన్నాడో మనకు తెలీదు. అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా పిల్లల్ని వేసుకుని. అప్పటి నుంచి నాకు ఆ చట్నీయే కావాలని కూర్చున్నాడు పాపం. అది చట్నీ పెడతానే తినేవాడు. సరే అని చెప్పి పక్కన అంకుల్ దగ్గర నేర్చుకున్నాం అనమాట. నాకు బాగా గుర్తు, ఫస్ట్ వాడి కోసం నేనే నేర్చుకున్నాను. ఎందుకంటే ఏదైనా ఫాస్ట్గా చేసేయడం నాకు బాగా అలవాటు కాబట్టి ఫస్ట్ నేనే నేర్చుకున్నాను. వాడు తినటం చూసి నాకు కూడా ఇష్టమైందనమాట. అలాగా మా ఇంట్లో అదొక బొంబాయి చట్నీ ఫేవరెట్ అయిపోయింది. బొంబాయి చట్నీ సినిమా కూడా ఉంది కదా, ఇప్పుడు లక్కీ గాడు కూడా అదే జాబితా, ఆ బొంబాయి చట్నీ చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా ఈ వృద్ధాశ్రమానికి వస్తే ఈ ఆశ్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా వేరే ఒక వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ప్రత్యక్షంగా అయితే లక్ష్మి గారు మెయింటైన్ చేస్తారు. ముందు చూపించాను కదా ఆవిడే. ఆవిడ నాకు 4 సంవత్సరాల నుంచి తెలుసండి. చాలా చాలా బాగా చూసుకుంటారు. అసలు వాళ్ళకి తిండి పెట్టడంలో మటుకు ఏ లోటు చేయరు, ఎక్కడ విసుక్కోవడం అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఒక్కసారి అటు ఇటు వెళ్ళినప్పుడు అలాగా చేస్తే నటించారనుకోవచ్చు. బట్ 4 years నుంచి కంటిన్యూస్గా మేము వెళ్తున్నాం కదా, ఒక 6 to 8 months అయితే నేను అసలు వెళ్ళనే వెళ్ళలేదు. అప్పటికి ఇప్పటికీ కొంతమంది అయితే జ్ఞాపక శక్తి మర్చిపోయారు, కొంతమంది గుర్తుపెట్టుకున్నారు, ఇంకా కొంతమంది అయితే కొత్త వాళ్ళే, కొంతమంది కాలం కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
అందులో నా ఫేవరెట్ మామ ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడని కూడా నేను చాలా మిస్ అయిపోయానా అనిపించింది. నెలకి ఒకసారి ఖచ్చితంగా వెళ్తామండి. ఇందుకే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం ఏంటంటే 24వ తారీఖున మా నాన్నగారు పుట్టినరోజు ఉంది. అలాగే 24వ తారీఖున సాయంత్రం 7 గంటల ముహూర్తానికి మా తమ్ముడు పెళ్లి రోజు ఉంది. సారీ, పెళ్లి రోజు కాదు, పెళ్లి జరుగుతుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ 1K subscribers దాటిన సందర్భంగా ఈ మూడిటిని కలిపి మా మామలకి ఇష్టమైన కేక్స్ ఇచ్చి, అలాగే నా చేతితో నేను వాళ్ళకి మంచిగా ఆరోగ్యకరంగా టిఫిన్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చానమాట. ఎందుకు అదేంటి 1K దాటి చాలా రోజులైంది కదా అని మీకు డౌట్ రావచ్చు. 1K దాటి చాలా రోజులైంది, కానీ అది నాకు జెన్యున్గా వచ్చింది కాదు. జెన్యున్గా వచ్చింది కాదంటే నేను మా హస్బెండ్ ఫోన్లోని, అలాగే మా తోటికోళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, చుట్టాలు ఇలాగ అందరినీ అడిగి సబ్స్క్రైబ్ చేసుకోమన్న దాంట్లో దగ్గర దగ్గర ఒక 150 నుంచి 180 వరకు ఇలా చేయించుకున్నాయి. సో నేను ఛానల్ పెట్టి దాని అంతటి వచ్చింది కాదు. సో ఎప్పుడైతే 1K దాటి ఇప్పుడు 180 1180 86 ఉన్నారు ప్రస్తుతానికి. సో 1180 వచ్చినప్పుడే నేనైతే నా టార్గెట్ రీచ్ అయ్యానని చెప్పి నాకు పర్సనల్గా జెన్యూన్గా హ్యాపీనెస్ అనిపించింది. సో యూట్యూబ్లో 1K viewers రావడం అంటే, సారీ సబ్స్క్రైబర్స్ రావడం అంటే మంచి విషయమేనండి. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఏం పెడతాం వీడియోస్, మనకేం తెలుసు, అసలు ఏం చూస్తారు, మనం కొంచెం అవాయిడ్ చేస్తారు, బ్యాడ్ కామెంట్స్ పెడతారు ఇలా అనుకున్నాను. కానీ సబ్స్క్రైబర్ వచ్చినప్పటి నుంచి నాకు బాగుంది. మెయిన్ క్యాట్స్ గురించి నేను అవన్నీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాను. బట్ డిలీట్ చేయక ముందైతే క్యాట్స్ ద్వారా అలాగే కొన్ని వీడియోల ద్వారా నాకు కామెంట్స్ కూడా వచ్చేయండి. చాలా బాగా మాట్లాడేవారు, బాగా కనెక్ట్ అయిపోయాను. సో ఒక్క సందర్భంలో నేను ఎందుకో బాగా చాలా భయపడిపోయాను. భయపడిపోయి మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాను. కానీ నాకు ఉండబుద్ధి కాలేదు, అలవాటు అయింది కదా, సరేలే ఏదైనా ఫేస్ చేద్దాం అన్నట్టుగా సెకండ్ స్టెప్ వేసాను అనమాట. సో ఫైనల్గా ఇది నా 1K celebrations. చాలా సింపుల్గా స్వీట్గా పెద్దవాళ్ళతో ఇలా అయితే అయిపోయింది. అయితే ఇది నాకు మాత్రమే సంబంధించిందనమాట. మా ఇంట్లో ఇంకొంచెం గ్రాండ్గా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, నాకైతే ఇలాగే సాటిస్ఫాక్షన్. ఏ చిన్న పండగ అయినా ఏదైనా నేను వీళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటాను. అది తర్వాత చెప్తాలేండి, ఏమి కాదు, చిన్న కేక్ కటింగ్ లాంటిది అంతే. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అలాగే మీలో ఎవరైనా మనం మనీ వేస్ట్ చేయకుండా చక్కగా ఎవరికైనా ఒక పూట భోజనం పెట్టాలి, వాళ్ళని ఏమన్నా బట్టలు ఇవ్వాలి, వాళ్ళకి ఉపయోగకరమైన ఏమైనా ఇవ్వాలి అనే ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి ఒక రోజు ముందు వాళ్ళకి చెప్పండి, ఇలా భోజనం తీసుకొస్తాము, లేదా ఏదైనా వస్తువు కావాలా, బట్టలు కావాలా, ఇలా ఏదైనా మీరు మీకు తగ్గ హెల్ప్ అయితే చేయండి, మీకు చేయాలనిపిస్తేనే, ఫోర్స్ ఏమైతే ఏమీ లేదు. బట్ నేనైతే కంటిన్యూస్గా వెళ్ళటం వల్ల నాకు అలవాటు అయిపోయింది. అలాగే మా లక్కీ గారి దయ వల్ల పాలకొల్లు సాయిబాబా దర్శనం కూడా అయిపోయింది.